హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇదిగోండి పోల్ గార్డును ఈ రెండు మూడు కలిపి శానిటైజర్లు అండి. ఇవి రొయ్యలు చెరువులో కొట్టుకోవచ్చు, మామూలుగా పాలు కల్చరు చేపలు కూడా కొట్టుకోవచ్చు. పేను మందు దాంట్లో కలిపి చాలా బాగా కొట్టుకోవచ్చు. దీనివలన వాటర్ క్లియర్ అవుద్ది, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది కొట్టుకోవడం వలన చాలా ఉపయోగాలు ఉంటాయి. పేను మందు కొట్టాక ఒకవేళ ఇంకా తగ్గపోతే కనుక ఈ కొట్టుకుంటే ఈ ఎండ టైంలో ఆ రోజున మేతలాపేసుకోవాలండి. మేతలాపేసుకుని కొడితే మేత తింటే గమ్మున పట్టించదు. మేత తినకోకుండా కొట్టుకుంటే చాలా మంచిది, బాగుంటుంది కూడా. ఎంత వీలుగా ఉంటే అంత కొండలు ఎక్కువ తిరిగి కొట్టుకుంటే చాలా బాగుంటుంది. అంటే మనం కొట్టుకునేది ఎక్కువ గట్టువారంట ఒక రౌండ్ శుభ్రంగా కొట్టాలండి. చూడండి, ఇలా కొట్టుకోవాలి. మనం బోటికి అనే కాకుండా పడవ కూడా కట్టుకోవచ్చు. చూడండి ఎలా వస్తుందో, నుగర కూడా అలా ముందు ఉంటే అలా వస్తుందండి. మామూలుగా అలా వారంట చెత్తారంట కొట్టుకుంటే క్రిములు కానీ పేను మందు కానీ పేను కానీ ఏదన్నా చెత్తారన కొట్టుకుంటే కలిస్తే బాగుంటుంది, బాగా ఇబ్బంది లేకుండా ఉంటుంది. కొండలు ఎక్కువ తిరగాలండి, బాగా ఎక్కువ తిరిగితే చాలా మంచిది. మందు అనేది కొట్టాక చేప గల్లీ తిరిగినా గుంపులు వేసినా అప్పుడు మనకి మందు పనిచేసిందని లెక్క, లేకపోతే కనుక పనిచేసిందని కాదు. ఒక్కోటి వెంటనే పనిచేద్ది, స్లోగా పనిచేసింది వెంటనే కంట్రోల్ అవుద్ది, వెంటనే పనిచేసింది కంట్రోల్ అవ్వదు, మళ్ళీ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఏదైనా ఎప్పుడైనా కంప్లైంట్ ఉంటే డాక్టర్ని తీసుకొచ్చుకుని ఏమేమి కొట్టాలి ఏంటని చూసుకుని కంప్లైంట్ ఏంటో చెప్తే దాన్ని బట్టి కొట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇంచుమించు 6 నెలల కల్లా ఈ 1300 1400 వచ్చేయాలండి. వస్తే మీకు రైతు అన్నది చాలా బాగుంటుంది. రైతుకు కూడా ఏదన్నది రేట్లు కూడా బాగా డౌన్గా ఉంటున్నాయి. 100 రూపాయలు అమ్మితే రైతులకి ఏమి గిట్టుబాటు అవ్వదు. మాకు జీతాలు ఏమి ఇస్తారు, పెట్టుబడి లీజులు ఏం కడతారు? అలా అయితే ఎలాగండి? మార్కెటింగ్ లేదు. ఇప్పుడు పాలు కల్చర్లో రొయ్య వేసాం. రొయ్య ఏంటంటే ఏదో ఒక నెలకి 2 నెలలకి వస్తుందని ఏదో దాని మీద అయితే ఇప్పుడు ఉన్నట్టుండి 255 రూపాయలు ఉన్న 100 కౌంట్ రొయ్య ఉన్నట్టుండి 210 రూపాయలకి వచ్చేసిందండి. ఏంటంటే ఇప్పుడు మయాన్న షిప్ వెళ్ళేది ఏదో బ్రిడ్జికి పడిపోయింది అదని ఇదని చెప్తున్నారు. ఏ మయాన్న వర్కర్లు కానీ పాపం రైతులు చాలా ఇబ్బంది మేపి 3 నెలలు పంట అది నికరంగా వస్తుందో రాదో తెలవదో, రేత్రి పగలు నిద్ర లేకుండా కాపలా కాసి పాపం అంత చేస్తే వాళ్ళకి టప్మని పట్టుబడి వచ్చే టయానికి రేట్లు డౌన్ అయిపోతే ఇంకా ఏం చేస్తారండి? సొంత భూములు అంటే పర్లేదు ఎంతో కొంత, లీజులకు చేసేవాళ్ళు పాపం 100 రూపాయలకి ఏం వస్తుందండి? మొన్నటిదాకా టన్ను 1,00,000 రూపాయల దాకా ఉంది.
ఇప్పుడేమో మరి ఇలా అంటే ఎలా కుదురుతుంది? పాపం రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరు కూడా చూసి, వీడియో చూసి చాలామందికి చెప్పండి. ఎందుకంటే చాలామంది కూడా ఇలా లీజులు చేసేవాళ్ళే, ఎక్కడో చెదురుగా సొంత పొలాలు ఉంటాయి. ఇప్పుడు మా రాజుగారికి ఇక్కడ 3 ట్యాంకులు ఉన్నాయి, ఇంకా కింద ఒక ట్యాంక్ ఉంది. ఆయన లీజుగా చేస్తారు, సొంత పొలాలు ఏం లేవు. ఎక్కడో అమలాపురం దగ్గర ఉన్నాయి కానీ ఇంకా అక్కడ లేదు, ఇక్కడికే వచ్చేసారు. ఛానల్ అయింది వచ్చేసి. చూడండి, ఈ చెరువులో ఇలా కొట్టుకుని చేసుకుంటే శుభ్రంగా కంప్లైంట్ ఉన్నదని ఫస్ట్లోనే పట్టుకోవాలండి ఏదన్నది. చెరువు, చేపల చెరువు అయినా రొయ్యల చెరువు అయినా ఫస్ట్లోనే పట్టుకుంటే ఏదన్నది కంట్రోల్ అవుద్ది బాగా. పేను మందు వస్తే ఒకసారి చేపలకు పుల్లడిపోతాయంటే లక్షల్లో అయిపోతాయి డబ్బులు. ఏదైనా సరే లక్షల్లో అవుతాయండి డబ్బులు. కానీ ఈ ఒక్క కేజీ వచ్చి 100 రూపాయలు అంటే ఏం మిగులుతుందండి? 120, 130 రూపాయలు ఉండే చేప ఇవాళ 100 రూపాయలకు వచ్చేసింది. తౌడు, చెక్క, గొడ్డుపిండి, పత్తిపిండి ఇవన్నీ వేసి కట్టి 6 నెలలు మేపితే ఆ 6 నెలలకు వచ్చేటానికి రేట్లు డౌన్ అయిపోతే ఇంకా ఏం కల్చర్ చేస్తారు, ఏం మిగులుతాయండి? అందుకనే అందరూ అర్థం చేసుకుని రైతులకు కూడా అగ్రికల్చర్ తరఫున వాళ్ళని కూడా రేట్లు పెంచాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే రేట్లు బాగుంటే మాకు కూడా వర్కర్లకి జీతాలు ఇస్తారు, చాలా బాగుంటుంది, వాళ్ళు బాగుంటారు, మా కూలోడు కూడా హ్యాపీగా ఉంటాడు, జీతాలు కరెక్ట్ టైంకి ఇస్తారు. వాళ్ళకి ఇబ్బంది అయితే ఇలాగ వాళ్ళకి ఇబ్బంది ఉంటుంది. అందుకనే మరి మేము కూడా ఛానల్ బట్టి చేస్తున్నాం రాజుగారి దగ్గరే. రాజుగారు కూడా పాపం చాలా బాగా చూస్తారు మమ్మల్ని. మేము కూడా మా సొంత చెరువులాగానే చేస్తాం, ఏది చేయాలన్నా అక్కడ ఇక్కడ వదిలేసి వెళ్ళం. మాకు ఇప్పుడు ప్రజెంట్ అయితే దీంట్లో రొయ్య ఉంది. రొయ్య కూడా ఇంచుమించు రేపు సోమవారం కల్లా కాటా పెడతాం, ఎంత వస్తుందో చూసి మిడిల్ తీస్తాం మళ్ళీ. ప్రస్తుతానికైతే బాగుంది రొయ్య. పాలు కల్చర్లో ఇంకా ఏమన్నా మీరు ఉండేది పొజిషన్ ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏదన్నా ఉంటే కనుక చెప్పండి, దాన్ని ఫాలో చేస్తాము. ఇంకా టెక్నీషియన్గా చేయాలి రొయ్య ఎలా చేయాలని ఇంకా చేసేవాళ్ళు సీనియారిటీలు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టే కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.